హాయ్ అండి, గుడ్ మార్నింగ్, శుభోదయం అండి. అందరు బాగుండ్రా? నేను బాగున్నా. ఎలా ఉన్నానో కనిపిస్తున్నాయి కదా, సంతోషంగా ఉన్నా. మీరందరూ కూడా నాలాగా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నా. నేను ఒక గ్రామానికి వచ్చిన, గ్రామానికి. అయితే ఇక్కడ పొలాలన్నీ ఉన్నాయి కదా, కనిపిస్తున్నాయి కదా. అయితే ఎట్లా అంటే పనులకు వస్తారు కదా, వాళ్ళతోటి వచ్చిన నేను. అందరినీ ఒక ఆటోలో ఎక్కించిరండి, మమ్మల్ని ఎక్కించిర్రు. ఆటో వచ్చింది. చాలా దూరం ఉంది ఇక్కడ నుండి ఇండ్లలకు ఊళ్ళకు, చాలా దూరం ఉంది. అయితే ఆటోలో వస్తుంటే ఆటో రోడ్డు ఉన్నంత వరకు మంచిగా వచ్చిందండి ఆటో. ఇక్కడ దాకా లోపలికి కొంచెం వచ్చింది. తర్వాత త్రోవ ఎట్లా ఉన్నదంటే, ఈ పొలాల దగ్గరికి వచ్చేటప్పుడు ఎట్లుంటుందండి త్రోవ తెలుసు కదా, ఒకటే బండి, ఒక ఆటో పడుతుంది, ప్రక్కకు ఒక చిన్న బండి పోతుంది, అంతేగాని ఇంకా ఎక్కువ ప్లేస్ ఉంటుంది. తర్వాత వర్షం పడుతుంది కదా, వర్షం పడ్డప్పుడు ఆ ఎత్తు పల్లాల మీద నుండి నీళ్ళు వంపున్న పల్లాల దగ్గరికి వస్తాయి కదా, నీళ్ళు కారుతుంటాయి కదా, అట్లా అన్నీ కారి ఇసుక అంత కొట్టుకొచ్చి ఉన్నది త్రోవ. ఇంకా మధ్యలో మధ్యలో ఎలా ఉందంటే, ట్రాక్టర్ అనేది వస్తుంది దున్నడానికి, పొలాలు దున్నడానికి వచ్చినప్పుడు ఆ టైర్లు అటు ఒకటి ఇటు ఒకటి ఉంటుంది కదా, వెనుక ముందు రెండు, వెనుక ఇట్లా రెండు. అయితే అట్లా అది ఇట్లా పోయినప్పుడు ఏమవుతుందంటే మధ్యలో ఎత్తు అవుతుంది, గట్టిగా అవుతుంది. అటు సైడు ఇటు సైడు టైర్ అనేది బరువు పడ్డప్పుడు లొంద అవుతుంది, లొందయి మధ్యలో ఎత్తుగడ్డలాగా అవుతుంది. ఆ విధంగా అట్లా రోడ్ అయిపోతుంటుంది, లొంద లొందలుగా ఆ యొక్క మట్టి రోడ్డు ఆ విధంగా అయిపోతుంది. అప్పుడు వర్షం పడ్డప్పుడు ఏమవుతుందంటే ఆ లొందలలో నీళ్ళు నిండిపోతాయి. నిండిపోయి ఇంకెక్కువ మెత్తబడుతుంది. మెత్తబడి మట్టి రోడ్డు కదా, మెత్తబడి ఏమవుతుందంటే ఇంకా బురద అనేది ఎక్కువైపోతుంది, బురద అనేది ఎక్కువైపోతుంది. ఇంకా బండ్లు వస్తాయి కదా, బండ్లు వస్తాయి. బండ్లు వచ్చినప్పుడు వాళ్ళకు ఇంకా ఆ బొందల నుండి తీసుకురావాలంటే ఇంకా చాలా కష్టం. ఇద్దరు ఇద్దరు ఎక్కి వస్తారు భార్యాభర్తలు పొలం దగ్గర పని చేయడానికి, కరెంటు పెట్టి పోవడానికి, నీళ్ళు పారించుకోవడానికి వస్తుంటారు. నేను ఇంతసేపు నిలబడ్డా మీకు అడ్డంగా అక్కడ పంపు వస్తుంటే. అయితే అట్లా వచ్చినప్పుడు ప్రమాదము జరిగే అవకాశం కూడా ఉంటుంది. కానీ వాళ్ళు జాగ్రత్తగా వస్తారు. అయితే ఆటో లోపల దాకా రాలేకపోయింది. ఎందుకంటే త్రోవ మంచిగా లేదు కదా, త్రోవ ఆటో లోపల దాకా రాలేకపోయింది. ఆటో దిగబడుతుంది, ఎందుకంటే 8 మంది 10 మంది కూర్చుంటారు కాబట్టి లోడ్ అనేది, బరువు అనేది ఎక్కువైపోతుంటుంది. ఎక్కువైపోయి దిగబడుతుంది, పరిస్థితి వేరేలాగా. అతను ఏం చేసిండంటే మధ్యలోనే దింపిండు. దింపి ఇక నడుచుకుంటూ ఉండి అని అన్నారు. కానీ అక్కడ నుండి ఇటు ఎంత దూరం ఉందంటే అంత దూరం ఉంది. అట్లా ఉంది. అక్కడ నుండి మేము నడుచుకుంటూ వచ్చాము. కానీ ఏమనిపించలేదండి, ఎందుకంటే చెట్లు ఉన్నాయి, గుట్టలు ఉన్నాయి, కొంచెం చల్లగా వచ్చింది. ఎండ ఎక్కువ కొట్టినా కూడా ఎక్కువ ఉన్నది, కానీ ఏమనిపించలేదు నాకు. సంతోషంగానే అనిపించింది ప్రయాణం, వాకింగ్. వాళ్ళందరూ అక్కడ పని చేసుకుంటారు. నేను ఇక్కడికి వచ్చిన. ఈ ఒడ్డు అనేది కొంచెం వెడల్పు ఉన్నది. ఆ ఒడ్డు వెడల్పు ఉంది కాబట్టి నేను నడిచిన ఒడ్డు పైన ఉన్నాను, లేకపోతే చాలా కష్టం అది. ఎందుకంటే అంతకుముందు ఒకసారి నేను పడిపోయినా ఒడ్డు జారి. ఇప్పుడు పంపు పెట్టిర్రు కదా, నీళ్ళు వస్తున్నాయి కదా, ఇంకా పొలంలో నిండలేదు, ఇంకా చాలాసేపే నడుస్తుంది మోటార్ అనిపిస్తుంది. ఇక్కడ దాకా ఇంకా నీళ్ళు రాలేదు మేము నిలబడ్డ స్థలంలోకి. అయితే వాళ్ళందరిలో ఉన్నాయి కాబట్టి మమ్మల్ని దించేసారు. మేము నడుచుకుంటూ వచ్చేసినాం, సంతోషంగా వచ్చేసిన నేను. ఇక్కడ అన్ని టేకు చెట్లు ఉన్నాయండి గుట్టల పైన, టేకు చెట్లు. ఎండ ఉంది కదా సరిగ్గా అనిపిస్తలేదు. అన్ని టేకు చెట్లు, టేకు పువ్వులు చక్కగా కనిపిస్తుంది టేకు పువ్వు. ఆ పువ్వు అంతానట ఈ గ్రామంలో ఉన్న వాళ్ళు బతుకమ్మ పండుగ వస్తుంది కదా, అప్పుడు ఆ పువ్వు అంతా కోసుకుంటారట. కోసుకొని కలర్స్ వేసి పేర్చుకుంటారట బతుకమ్మ పేర్చుకుంటారట. అట్లా చెప్తురు, మాట్లాడుకుంటూ వస్తురు, నాకు అన్ని విషయాలు చెప్పుకుంటూ వస్తున్నారు. వాళ్ళు పని చేస్తారు కాబట్టి షర్ట్లు వేసుకుంటారు. ఇక్కడ దాకా షర్ట్ అదంతా వరి గొలక పుచ్చుకపోతుంది కదా, పుచ్చుకపోతుంది, కోసుకపోతుంది, దురద వస్తుంది, అవన్నీ వేసుకుంటారు, గ్లౌజులు వేసుకుంటారు. ఈ వ్యవసాయం పని అంటేనే అంత కొంచెం ఎట్లంటే దురద అనేది ఉంటుంది. ఏది బీర చెట్టు దగ్గర చూసినాము, కాకర చెట్టు దగ్గర, సారీ, బెండ చెట్టు దగ్గర ఎక్కువ చూసినాము. అంత దురద. ఈ వరి దగ్గర కూడా కలుపు తీస్తారు, అంటే గడ్డి అనేది తీసేస్తారు కదా, తీసేసినప్పుడు అది దురద. ఇది కూడా కొసలు కోసుకపోతుంటాయి, ఆ విధంగా దురదలు వస్తుంటాయి. వాళ్ళంతా రెడీ అవుతుంది. నేను ఇక్కడికి వచ్చిన విలేజ్కి, ఇక్కడ చుట్టూ చుట్టూ గుట్టలు ఉన్నాయి, అంత టేకు చెట్లు ఉన్నాయి, చాలా బాగా అనిపిస్తుంది. అంతుల దాకా పోలేము, ఆ గుట్ట దాకా పోవాలనిపిస్తుంది. ఇక్కడ టేకు చెట్టు దగ్గర ఉంది కదా అనిపిస్తుంది, కానీ కంటికి దగ్గర కాలుకు దూరం అంటారు కదా, అట్లా ఉన్నది. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అండి.